ఈరోజు ప్రవర్తిస్తారు. చట్టవిరుద్ధమైన పనిపై ఈరోజు ఆసక్తి చూపకూడదు. డబ్బు రావడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఖర్చులు కూడా పెరిగిపోతాయి. సన్నిహితులతోటి ఈరోజు ఈ చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. భాగస్వామ్య వ్యాపారంలో సరైన ఏర్పాట్లు కూడా ఉండవచ్చు. ఈరోజు పరిస్థితులు ప్రతికూలంగా ఉంటాయి. హార్డ్ వర్క్ పరిస్థితిని చాలా వరకు సాధారణం చేస్తుంది. ఆరోగ్యకరమైన వాతావరణము ఈరోజు అనేది ఉండడం జరుగుతుంది. తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యల కారణంగా మరి విద్యార్థిని విద్యార్థులు బాధలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒత్తిడి మరి లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. తగినటువంటి పౌష్టికాహారము, సరైన నిద్ర చాలా అవసరం అవుతుంది. ఎవరైతే కుటుంబ సభ్యుల ప్రసంగంగా ఉంటుందో వారు మరి పరిగణలోనికి తీసుకొని మరిన్ని నిర్ణయాలు తీసుకోండి. మీలో భవిష్యత్తు గురించి ఈరోజు మరి ఎక్కువగా విద్యార్థిని విద్యార్థులు నిర్ణయాలు తీసుకోవడంలో సఫలీకృతమవుతారు. విదేశీ రంగాలలో ఉన్న వారికి శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వారు మంచి లాభాలు పొందగలుగుతారు. చిరు వ్యాపారస్తులకు కూడా లాభదాయకమైన పరిస్థితి అయితే ఉంటుంది. వివాహం కాని వారికి, వివాహం కొరకు సిద్ధంగా ఉన్న వారికి వివాహ ప్రతిపాదనలు అందే అవకాశం కూడా ఉంది. మరియు ఈరోజు రాశి వారిలో ఎవరైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నారో వారు నెగిటివిటీ నుండి బయటకు రావడానికి తగు ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే వారు చక్కని లాభాలను పొందుకోగలుగుతారు. ఈ రాశి వారు ఏ పని తలపెట్టినా కూడా చక్కని విజయాన్ని సాధించడానికి మెడలో ఏడుముఖి రుద్రాక్షను అయితే ధరించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన మంచి విజయాలను వారు సాధించుకోగలుగుతారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ రోజు ఈ రాశి వారు మత విశ్వాసాలపై ఆధారపడి ఉంటారు. తీర్థయాత్రలకు వెళ్ళాలనేటటువంటి ఆశల్లో కూడా ఉంటారు. ఆరోగ్యంలో మాత్రం కొన్ని కాలానుగుణ రుగ్మతలు కూడా తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల మీ ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా చూసుకోవాలి. సమస్యలను కలిగించే వాటిని తినకూడదు. ఈ విషయం ఈ రాశి వారు మాత్రం గుర్తించాల్సి ఉంటుంది. ఉపాధికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే ఇప్పుడే దాన్ని పరిష్కరించుకోండి. లేకపోతే మాత్రం సమస్య మరీ పెరిగిపోయే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 11 మరియు లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. పరిహారములో మరి ఈ రోజు ఈ రాశి వారు మాత్రం రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం ద్వారా, రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పఠించడం వల్ల మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.